శ్రీకర్ అవని టెన్షన్ పడుతూ కిందకి వస్తారు. వాళ్ళను చూసిన పెద్దిరాజు, ఏమైంది చిన్నల్లుడు, ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినోడు మొహంలా పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా బెడ్రూమ్లో పెట్టిన ఆఫీస్ డబ్బులు 10 లక్షలు మిస్ అయ్యాయి అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో పెద్దిరాజు వసంత ఇద్దరు షాక్ అవుతారు. ఆ డబ్బులు ఎవరు తీశారో మీకు తెలుసు అంటున్నారు కదా, ఎవరో మీరే చెప్పండి అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటే పెద్దన్నయ్య తీశాడు అని చెప్పి శ్రీకర్ అంటాడు. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను శ్రీకర్ అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. రాత్రి పెద్దన్నయ్య ఫోన్ మాట్లాడటం విన్నాను, ఎవరికో ఫోన్లో తొందరలోనే డబ్బులు ఇస్తానని చెప్తూ ఉన్నాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇక లావణ్య ఒక్కసారి షాక్ అవుతుంది. నేను వినటమే కాదు, ఆ రోజు మీరు ఇద్దరే జాతరకు రాకుండా ఇంట్లో ఉన్నారు, ఖచ్చితంగా ఆ డబ్బుల్ని మీరే కొట్టేశారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అవునరా అని చెప్పి రాధాకృష్ణ గట్టిగా అరుస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.